మనవాడైతే ఫోన్ అయితే ఈ రోజు నుంచి అయితే వాడడం అయితే మొదలెట్టాడు. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఓపెన్ అయితే చేశాడు కదా, దీనికి ఛార్జింగ్ అయితే అడాప్టర్ అయితే లేదు. చూసారు కదా, అద్దం పెట్టేశారు. మనం కార్ యాక్చువల్గా పక్కన పెట్టుకోలేదు, ఆ పక్కన పెట్టేస్తే నడుచుకుంటా ఈ పక్కకు మారాలి. కానీ కార్ అయితే అక్కడే పెట్టాల్సి వచ్చింది. Okay, are you satisfied Saeed?
Yes, excellent. Very good.
So hi friends, welcome to my channel Satish Kumar 1926. Friends, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మన బ్రదర్ అయితే లాస్ట్ టైం ఫోన్ కొన్నాడు కదా, S24 phone. ఆ ఫోన్కి అయితే ఈరోజు పెళ్ళాన్ని అయితే కొంటాకైతే వెళ్తున్నాం. పెళ్ళం ఎవరో కాదండి, అడాప్టర్. వాడు ఫోన్ కొంటే 2 నెలలు అయినా అడాప్టర్ మాత్రం ఇప్పుడు కొంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా అయితే మనోడి దగ్గర పాత ఫోన్ అయితే ఉంది S23 Ultra, అదైతే వాడుకున్నాడు. ఈ రోజు అయితే ఆ ఫోన్ ఇంకా లాస్ట్ టైం మన వీడియోలో పెట్టాం కదా వాచ్, ఇవన్నీ అయితే వీళ్ళ ఫాదర్కి అయితే ఈ రోజు అయితే వీళ్ళ ఫ్రెండ్ ద్వారా ఈజిప్ట్ అయితే పంపించేశాడు. సో ఇప్పుడు మేమైతే ఆ అడాప్టర్ కొనడానికి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అడాప్టర్ ఎంత ఉంది ఏంటి అన్నది అయితే మీకు అయితే చూపిస్తాను ఈ వీడియోలో. మా ఓడు నేను అయితే సమ్మర్ కటింగ్లో అయితే ఎంచుకున్నాం అండి. ఆ సమ్మర్ కటింగ్ నేనైతే డిప్ కటింగ్ అయితే ఎంచుకున్నాం. ఆడి కటింగ్ వచ్చి 1500 రూపాయలు, నా కటింగ్ వచ్చేసి 200 రూపాయలు. ఎండ అయితే ఎరగదీసేస్తుంది, అందుకని చెప్పేసి బొచ్చు అయితే కోడేకలు రాలినట్టు రాలిపోతుంది. భయం వేసింది మా ఇద్దరికి, ఎక్కడ బోడిగుండె అయిపోద్దిరా బాబు అని భయం వేసింది. అందుకని చెప్పేసి ఇద్దరం కటింగ్ షాప్ కాడికి వెళ్ళి మొత్తం డిప్ కటింగ్లో అయితే కొట్టించేసాం. ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగానూ అప్పుడే పుట్టిన పిల్లోడికి కళ్ళల్లో కనబడుతుంది ఆనందం, అంత ఆనందం ఉంది మా ఇద్దరికి. చాలా చల్లగా ఉంది. మీరు కూడా ఎక్కువ జుట్టు అయితే ఉంచుకోకండి, వేసవకాలం కదా, ఉన్న బొచ్చు ఊడిపోయి మొత్తం బోడిగుండె అయితే అయిపోతుంది. వేసవకాలం కాబట్టి కొంచెం జుట్టు అన్న తక్కువ మెయింటైన్ చేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఓకేనా. ఇప్పుడు అక్కడికైతే వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అడాప్టర్ ఏంటి అన్నది అయితే మీకు చూపిస్తాను, అది ఎంత ఉంది ఏంటి అన్నది. పెళ్ళి ఎప్పుడు 2 నెలల ముందు చేశాడు, శోభనాలు ఇప్పుడు చేస్తున్నాడు. అది ఎలా అవుతుంది? ఇప్పుడు దాకైతే ఎందుకు కొన్నారు ఇప్పుడు అని చెప్పేసాను. అదేమో రేటు తగ్గిపోతుంది రోజు రోజుకి. ఈడైతే ఇలా నేను కొనేసుకుంటాను నేను కొనేసుకుంటాను అని చెప్పేసి కింద గిలగచ్చుకు ఊగిపోతా ఉంది మా వాడికి. సరే అని చెప్పేసి కొనేసాడు 2 నెలల్లో. Yes I, which time you purchase this mobile S24 Ultra? More than 1 month or 2 months?
1.5 months.
నెలన్నర అయిందంటండి. ఈడు కంగారక్క అప్పుడు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే కొనేసాడు. ఇప్పుడైతే రేట్ అయితే రోజు రోజుకి తగ్గుతూనే ఉంది. ఇంక ఏం చేస్తాం, ఇంక వీడికి ఇంగిడే ఆగలేదు కింద, ఇంకా చిలకడదాం పుడుకున్నట్టు కింద ఉడికిపోతుంది వేడి నీళ్ళు. ఇంకేం చేస్తాం, కొనేసాం. ఇప్పుడైతే శోభనాలు అయితే ప్లాన్ చేసాడు ఈ రోజు మా వాడు. ఆ పాత ఫోన్ అయితే ఈ రోజుతో అయిపోయింది మనోడికి, ఈ రోజు దానికి దీనికి సంబంధం. అందుకని చెప్పేసి కొత్త ఫోన్ ఈ రోజు నుంచి వాడాలని చెప్పేసి ప్లాన్ చేసి మనోడు పాత ఫోన్ ప్యాక్ చేసి వీళ్ళ ఫ్రెండ్కి అయితే ఇచ్చేసాం లగేజ్ అంతా. వీళ్ళ ఫాదర్కి వాచ్, అలాగే ఒక కాఫీ అయితే కొన్నాడు. వాళ్ళు తుర్కిష్ కాఫీ అది ఎక్కువ తాగుతారు. ఆ కాఫీ, ఆ వాచ్, కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనవాడైతే పంపించేసాం, ఇచ్చేసాం ఆల్రెడీ వీళ్ళ ఫ్రెండ్కి. సో ఇప్పుడైతే మేమైతే అడాప్టర్కి అయితే వెళ్తున్నాం. Yes I, you purchase adapter today?
Yes.
Which adapter?
Anker adapter.
Anker?
Yes.
How many watts?
65 watts.
60 Super fast charge.
Super fast charging.
How much this adapter?
As this adapter near 20 KD.
20 KD.
Yes.
అది ఆఫర్, ప్రస్తుతానికి ఆఫర్ నడుస్తుంది. Offer yes no?
Yes.
Actually without offer how much?
25.
Offer లేకుండా అయితే 25 కేడీలు అంటండి. 25 కేడీలు అంటే మన ఇండియా డబ్బులు 25 ఇంటూ 250 అయితే కొట్టుకోండి, లెక్క వస్తే, సారీ 25 ఇంటూ 270 కొడితే మీకు ఇండియా అమౌంట్ ఎంత అన్నది వస్తుంది. ప్రజెంట్ వితౌట్ ఆఫర్ అయితే 25 కేడీలు, విత్ ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి 20 కేడీ. ఎస్ ఆఫర్ ఇప్పుడు ఆఫర్లో కాబట్టి 20 కేడీలే.
20.
కాబట్టి ఆ అడాప్టర్ అయితే తీసుకుని మేమైతే చూపిస్తాను మీకు. సో ఇప్పుడు అయితే మేమైతే హవాలీ అయితే వెళ్తున్నామండి. ఎండ అయితే చూసారు కదా, ఇరక్కొట్టేస్తుంది. మేము ఇంకా మధ్యాహ్నమే బయలుదేరి మేము 1 గంటకి ఇప్పుడు సరే కదా భోజనం చేయాలని చెప్పేసి ఇద్దరం అయితే బయట అయితే భోజనం చేసాం. మళ్ళీ బిర్యానీ అయితే తిన్నాం. మళ్ళీ మాకు బుద్ధి రాలేదు, బాగోపోయినా సరే అక్కడికైతే వెళ్ళాం. ఇంకేం చేస్తాం, అదే బిర్యానీ అయితే తినేసి అయితే ఇప్పుడు మేము ఎక్సైట్ ఆవలిలో ఉన్న ఏరియాకి అయితే వెళ్తున్నామండి. అక్కడైతే అడాప్టర్ అయితే తీసుకుంటాం. సో మన వాడైతే ఫోన్ అయితే ఈ రోజు నుంచి అయితే వాడడం అయితే మొదలెట్టాడు. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఓపెన్ అయితే చేశాడు కదా, దీనికి ఛార్జింగ్ అయితే అడాప్టర్ అయితే లేదు. ప్రస్తుతానికి ఫోన్ కొన్నప్పుడు దీంట్లో కొంచెం ఛార్జింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు దాన్ని బట్టి అయితే మనోడైతే మేనేజ్ చేశాడు. కాబట్టి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అడాప్టర్ కొనేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యి పొద్దున్నే నన్ను 6 గంటలు లేపేశాడు. నేను వచ్చి పడుకుంటాం 5 అయింది. నాకు నైట్ డ్యూటీ కదా, చేసి వచ్చి ఇంటికి వచ్చి 5 గంటలకి అయితే పడుకున్నా. మా వాడు త్వరగా నడు శోభనాలు ఉన్న భోజనాలకి వెళ్ళాలి మనం అని చెప్పేసి 6ంటికి లెగ్గొట్టేసాడు నన్ను. ఇంక ఈ రోజు అయితే దీనికైతే పెళ్లి చేసాం కానీ శోభనాలు అయితే చేయలే. పాపం ఎంతో బాధతో ఎదురు చూస్తుంది ఇది కదా, సరే కదా అని చెప్పేసి వెళ్తున్నాం అక్కడికి. ఇప్పుడు మేమైతే హవాలీ దగ్గరలో ఉన్న హవాలీ వెళ్ళాలి. Yes I we go Hawally Excite
Yes, Excite Hawally.
is నా ఆన్లైన్ ఆఫరా?
Online offer, yes.
అది ఆన్లైన్లో ఉంటుందండి, ఎక్సైట్ ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి మీకు గూగుల్లో కొట్టిన వస్తుంది. అందులో అయితే ఆఫర్లు నడుస్తూ ఉంటాయి. ఆన్లైన్లో మనం చెక్ చేసుకుంటూ ఉంటే ఏదో గమ్ముని ఏదైనా కావాలన్నప్పుడు అందులో చూసుకుంటే ఏదైనా ఆఫర్ ఉన్నప్పుడు అయితే తీసుకోవచ్చు. కాబట్టి మా వాడైతే అర్ధాంతరంగా అయితే అది ఓపెన్ చేసి చూడగానే ఆఫర్ తగిలింది మనోడికి. లేకపోతే మళ్ళీ దానికి కూడా దొబ్బేద్దుడు డబ్బులు ఎక్కువ రేటు తోటి. కరెక్ట్గా ఆఫర్ చూశాడు కాబట్టి సడన్గా మళ్ళీ అక్కడికి వెళ్ళి తీసుకుందాం అని అన్నాడు. చూస్తాం ఆడికి వెళ్ళిన తర్వాత ఏమవుద్ది, అక్కడ ఉంటుంది స్టాక్ ఉంటుందో లేదన్న చూడలే. ఆడికి వెళ్ళిన తర్వాత లేదు స్టాక్ లేదని చెప్పాలి, మా వాడు గుండు బద్దలైపోతుంది పాపం. సో హవాలీ అయితే ఇదేనండి. ఈ హవాలీ ఏరియా అన్నది కూడా చాలా పెద్దదే. మాకు ఎప్పుడన్నా పని ఉన్నప్పుడల్లా వస్తూ ఉంటాం ఇక్కడికి. మొత్తం చూశారు కదా, ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరికన్నా హవాలీ అని పేరు ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. మ్యాక్సిమం చాలామంది తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఈ మధ్యలో రీసెంట్గా అందరూ కువైట్ కువైట్ అంటున్నారు కాబట్టి మొత్తం టీవీ ఛానల్లో కూడా కువైట్ పేరు మారుమోగిపోతుంది. మొత్తం ఎక్కడికెక్కడ బిల్డింగ్లు అయితే మామూలుగా లేదు. చూసారా, ఈరోజు ఫ్రైడే కదా, రోడ్లు అయితే కొంచెం ఖాళీగా ఉంటాయి. మళ్ళీ రేపు కూడా ఖాళీగానే ఉంటుంది. మళ్ళీ ఆదివారం నుంచి అయితే ఖాళీగా ఉండదు, ఎందుకంటే స్కూల్స్ అవి ఉంటాయి కాబట్టి. సమ్మరు ఎండ అయితే చూసారు కదా, 40 డిగ్రీలు అయితే ఉంది ఎండ. చూసారు కదా, ఎండ రెక్కేసేస్తుంది, పొగొచ్చేస్తుంది.
సో కార్ అయితే ఇక్కడ పెట్టామని పార్కింగ్, అక్కడైతే ఖాళీ లేదు. మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఒక అర కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ రోడ్ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకని చెప్పేసి దగ్గరగా అంతా కార్ వేసుకుని వెళ్ళడానికి అయితే లేదు. కార్ అయితే పార్కింగ్లో పెట్టి అక్కడికైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. మాకు పొగ వచ్చేస్తుంది కింద నుంచి, పైన ఎండ కింద పొగ, సరిపోయింది మా జీవితానికి. చూసారు కదా అద్దం పెట్టేశారు. మనం కార్ యాక్చువల్గా పక్కన పెట్టుకోలేదు, ఆ పక్కన పెట్టేస్తే నడుచుకుంటా ఈ పక్కకు మారాలి. కానీ కార్ అయితే అక్కడే పెట్టాల్సి వచ్చింది. ఇది చూసారు కదా, బోర్డుల మీద అయితే ఎక్కడికక్కడ ప్రమోషన్స్ జరుగుతూనే ఉంటాయి, ఆఫర్లు నడుస్తూ ఉంటాయి. మన కింద కనిపిస్తుంది కదా బ్లూ కలర్ Excite అని ఉంది కదా, అందులోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. లోపల ఇదంతా ఎలక్ట్రానిక్స్ అండి. కువైట్లో మనకి మంచి వస్తువులు కావాలంటే ఇందులో అయితే తీసుకోవచ్చు. Excite అల్గానియం ఎలక్ట్రానిక్స్.
లోపలికి వెళ్ళి ఎలాగానైతే adapter అయితే వెంటనే అయితే తీసేసుకున్నామండి. సరే కదా అని చెప్పేసి మా వాడికి ఫోన్ మీద అయితే ఇంకా ఆశ అయితే చచ్చిపోలేదు. అందుకని చెప్పేసి పైన స్క్రీన్ గార్డు అలాగే వెనకాల కెమెరాకి లెన్స్ అయితే సేఫ్టీ లెన్స్ రెండు తీసుకుంటాను అన్నాడు. సరే అని చెప్పేసి అవి కూడా తీసేసుకుని అయితే మనోడికి అయితే ఇచ్చేసాం. మనోడైతే ఫోన్కి అయితే అంటించేస్తున్నాడు. ఎలా అంటిస్తాడా అని చెప్పేసి నేను కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూశాను. మనోడు సింపుల్గా రెండు చేతులు ఉపయోగించి 2 నిమిషాలు అయితే దానికైతే అతికించేసాడు. మా వాడైతే 2 సార్లు చెక్ చేసుకో చెక్ చేసుకో అని చెప్పేసి చెప్తానే ఉన్నాడు. నా ఫోన్ కాదు కదరా నువ్వు చెక్ చేసుకోరా అని చెప్పేసి అన్నాను. లేదు లేదు నీ కళ్ళు బాగున్నాయి కదా నువ్వే చెక్ చేయని చెప్పేసి అన్నాడు. నేనైతే అక్కడ ఉండి చూసుకుంటా ఫోన్కి ఎలా అంటిస్తున్నాడు అంటా చూశాను. మనోడైతే బాగానే అంటించాడు, ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా.
కోనసీమ రాయలసీమ రెండు ఉన్నాయి కదా ఇప్పుడు.
మేమైతే వాడిన తర్వాత అది ఊడిపోకుండా ఉంటే చాలు. పొరపాటున అది ఊడిపోయిందంటే వాడు చచ్చిపోతాడు, నన్ను చంపేస్తాడు మా వాడు. ఫోన్లో ఫోటో చూసారా, ఎవరినో కొట్టేటట్టుగా అంత సీరియస్గా అయితే చూస్తున్నాడు. నేను కూడా అలాగే సీరియస్గా అసలు ఎలా అంటిస్తాడా ఎలా అంటిస్తాడా అని చూశాను. ఫైనల్గా బాగానే అంటించాడు మనోడు. ఫోన్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. ఇదైతే ఏదో ప్రైవసీ గ్లాస్ అంటండి, మరి మాకైతే అర్థం అవ్వలేదు అదని చెప్పాడు. సరే కదా అని చేసి 11 గేడీలు ఎట్టేది అయితే మేమైతే కొనేసాం ఆరాటం అక్క. ఏదేమైనా ఫోన్ సేఫ్టీ ఉంటే చాలు అని చెప్పేసి అని అయితే అనుకున్నాం. మా వాడు డబ్బులు పోతే పోనీ ఫోన్ ముఖ్యం అని చెప్పేసి అన్నాడు. వీడికి కింద కంగారు ఆగలేదు, పైన అటకారం ఆగలేదు వీడికి. అందుకని చెప్పేసి మొత్తం మీద తెగులెట్టిన కోడిలా కొట్టుకున్నాడు అక్కడ. ఫైనల్గా అయితే అయిపోయింది, మొత్తం మీద బాగానే అంటించాడు. ఆ తర్వాత ఈయన పిలిచి చూసుకోరు ఒకసారి ఎలా అంటించాడు ఏంటి అన్నీ చెక్ చేసుకోరా అంటే మా వాడు సీరియస్గా మొత్తం ఐఎంపీ ఆఫీసర్ లాగా మొత్తం అన్నీ అయితే చెక్ చేసుకున్నాడు. బాగానే ఉంది కదరా అని చెప్పేసి అన్నాం. సరే కదా అని చెప్పేసి ఇద్దరు కొన్ని అయితే బయటకు అయితే వచ్చేసాం. చూడండి ఎలా.
సో కొనేసామండి adapter. ఆ adapter అలాగే ఫోన్కి పౌచ్, వెనకాల లెన్స్ ఉన్నాయి కదా, కెమెరాకి లెన్స్, సేఫ్టీ లెన్స్ అన్నీ కూడా అయితే కొనేసాం. దీని ఫుల్ డీటెయిల్స్ కార్లోకి వెళ్ళాక చెప్తాను. ఎండ గెరెక్కిపోతుంది, తల తిరిగిపోతుంది ఇద్దరికే కూడా. కార్లోకి వెళ్ళిన తర్వాత ఎంత అయింది ఏంటన్నది అయితే చెప్తాను మీకు. సో ఫైనల్గా అయితే ఫోన్కి అయితే పౌచ్ అయితే మన వీడియోలో ముందే కొనేసాం కదా. అయితే బ్యాక్ సైడ్ కెమెరా లెన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఈ కెమెరా లెన్స్ అలాగే మనకి ఈ ఫ్రంట్ గ్లాస్ ఉంది కదా, టెంపరీ సేఫ్టీ గ్లాసు, ఈ రెండు అయితే కొన్నాం. ప్లస్ ఇది మనకి adapter అయితే కూడా తీసుకున్నాం. adapter కూడా anker కంపెనీ అయితే తీసుకున్నామండి. మీకు రివర్స్లో కనిపించేసి ఒకసారి బ్యాక్ కెమెరా అయితే ఆన్ చేసి చూపిస్తాను ఏంటి అన్నది. సో చూసారు కదండి, మేమైతే 65 watts anker company అయితే తీసుకున్నామండి, ఫాస్ట్ ఛార్జర్ అని. ఇదైతే 65 watts. మాకైతే ఇదైతే ఆఫర్ ఉంది. ఇది వితౌట్ ఆఫర్ అయితే 25 కేడీలు, విత్ ఆఫర్ అయితే 19 KD. Yes అయితే 19 KD.
ఇది అయితే 19, ఇదైతే 19 కేడీలు అయితే పడ్డదండి. The screen guard how much?
Screen 11 KD.
ఈ స్క్రీన్ గార్డ్ ఉంది కదండి, ఈ ఫ్రంట్ గ్లాసు సేఫ్టీ గ్లాసు, ఇదైతే 12 కేడీలు అయితే పడింది. Lens how much?
5.
5.
5.
వెనకాల లెన్స్ ఉన్నాయి కదా, అయితే 5 కేడీలు అయింది. బిల్ అయితే చూపిస్తాను చూడండి. మొత్తం మాకైతే బిల్ వచ్చేసి మొత్తం 30 కేడీలు 900 ఫిల్స్ అయితే పడింది. ఇంకా 31 కేడీలు, 31 ఇంటూ 270 కొట్టుకోండి, ఇండియా డబ్బులు ఎంత అన్నది లెక్క వస్తుంది. మొత్తం మేమైతే 3 ఐటమ్స్ తీసుకున్నాం. ఒకటి అడాప్టర్, ఒకటేమో సేఫ్టీ గ్లాసు, రెండోదేమో సేఫ్టీ కెమెరా లెన్స్. మొత్తం ఈ మూడు అయితే తీసుకున్నాం. ఫైనల్గా మా వాడు ఈ రోజు నైట్ అయితే ఇవన్నీ కలిపి గదిలోకి అయితే దూరేస్తాడు. ఫస్ట్ నైట్ అయితే సక్సెస్ఫుల్గా అవుతుంది. సో ఇదండి ఫైనల్గా వీడియో అయితే. నెక్స్ట్ అయితే ఇంక ఇంటికి పోతున్నాం ఇద్దరం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసి నచ్చదని చేసాయి explain.
Yes.
Like like
Excellent. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా మన సపోర్ట్ లేదు, ఇంకా డైరెక్ట్గా మాట్లాడేస్తాడు హిందీ, ఇంగ్లీషు, తెలుగు అన్నీ కూడా. సో ఇదండి వీడియో, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. Thanks for watching, thanks అండి.